Hello hi, welcome to my channel. So ఇప్పుడైతే నేను మీకు ధర్మవరం చెరువు కట్ట దగ్గర నుండి చిన్నూరికి వెళ్ళే దావలో వీర తిమ్మమ్మ టెంపుల్ గురించి అయితే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చాలా విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయి. సో అమ్మవారికి చాలా విశేషత కూడా ఉంది. ఇక్కడ ఒకానొక సమయంలో చెరువు కట్ట కట్టే సమయంలో చెరువు నిలబడుకోకుండా తెగిపోతూ ఉంటే ఆ సమయంలో అమ్మవారు ఇక్కడ వెలిసారని చెప్పేసి ఇక్కడ చెప్పుకుంటూ ఉంటారు. సో చాలా ప్రత్యేకత కూడా ఉంది ఇక్కడ టెంపుల్కి. చాలామంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. ఇప్పుడైతే గుడి పనులు కొంచెం జరుగుతున్నాయి. గుడి వర్క్ అయితే జరుగుతుంది, గర్భగుడి వర్క్ అయితే జరుగుతుంది. అందువల్ల అమ్మవారికి వచ్చేసి వెనకాలైతే పెట్టారు. మీకు ఆ జీవసమాధి అయిన అమ్మవారి జీవసమాధి అయిన స్థలం అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవారు జీవసమాధి అయినారని చెప్పేసి చాలా సంవత్సరాల క్రితం చెప్పుకుంటూ వచ్చారు. అమ్మనైతే వెనకాల ప్రతిష్టాపన చేశారు, ఎందుకంటే ఇక్కడ పనులు జరుగుతున్నాయి. చూడండి, వెనకలే గర్భగుడి వెనకలే అమ్మవారిని అయితే పెట్టేశారు. సో ఇక్కడైతే ఇప్పుడు పూజలు జరుగుతున్నాయి. ఆ వర్క్ జరిగేంత వరకు ఇక్కడైతే అమ్మవారికి పూజలు జరుగుతాయి. అలాగే ఇక్కడ పక్కన మనకి నాగులు కూడా ఉంటాయన్నమాట. సో ఎవరన్నా దూరం నుండి వచ్చేవాళ్ళు కానీ ఇక్కడికి ఏదన్నా బయట నాగులకు వెళ్ళేసి రావాలి అనేది ఏం లేదు, ఇక్కడే నాగులు అయితే ఉంటాయి. అలాగే నాగులకు పూజ చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడ పూజ చేసుకోవచ్చు. అమ్మవారి ప్రత్యేకత అయితే చాలా బాగుంటుంది, చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. అంతేకాకుండా మీకు ఇక్కడ వచ్చేసి వేప చెట్టు అలాగే రాగి చెట్టు కూడా ఉంటాయి. వేప చెట్టు, రాగి చెట్టు, నాగులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ పూజ చేసుకోవడానికి కూడా మీకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. అమ్మవారితో పాటు ఇక్కడ నాగులకు కూడా పూజ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీకు ఇంకా ఈ గుడి ప్రత్యేకత తెలియాలని చెప్పేసి నేను ఒక చార్ట్ కూడా వేశాను. ఆ చార్ట్ కూడా మీరు నీట్గా అబ్జర్వ్ చేయండి. ఇది ధర్మవరం నుండి చిన్నూరికి వెళ్ళే చెరువు కట్ట దావలో అయితే మీకు ఈ గుడి వస్తుంది. చూడండి, మీకు అమ్మవారి డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇచ్చాను, చదువుకోండి. అంతేకాకుండా ఇక్కడ ఒక చిన్న వానరం కూడా ఉంది గుళ్ళో. ఇది వచ్చేసి 30 రోజుల చిన్న పాప ఉన్నప్పుడు దొరికింది వీళ్ళకి. సో గుడి వాళ్ళు అయితే చాలా బాగా పెంచుకుంటున్నారు. గుడికి వచ్చిన వాళ్ళకి దీంతో కూడా చాలా టైంపాస్ ఉంటుంది. దీని పేరు వచ్చేసి అంజలి అని పెట్టారు. చాలా బాగా ఆడుకుంటుంది వచ్చిన వాళ్ళతో. సో అలాగే నేను వీలైనంత ఈ వీడియో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే అందరూ కొంచెం సపోర్ట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ కూడా thank you so much.